We are ready అని దేవుని కొరకై సిద్ధపడి ఆయన రాకడ కొరకై ఎదురు చూడటానికి వాక్యం చేత ప్రోత్సహించబడి వెళ్ళారు కదా. బాగున్నారా? ప్రభు రాకడ కొరకై సిద్ధపడుతూ ఉన్నారా? దైవగ్రంథమైన బైబిల్లో ప్రభు ఇలాగన్నాడు, పేతురుతో శిష్యులతో ఇలాగన్నాడు, ఆత్మసిద్ధమే గాని శరీరం బలహీనమన్నాడు. ఆయన రాకడ కొరకై ఎదురు చూస్తున్న మనం ప్రభు మహిమ కొరకై ఆయన్ని ఎదుర్కొనుట కొరకై సిద్ధపడుతూ ఉన్నాం. దేవుని మహాకృప చేత ఈ సంవత్సరమంతా దేవుడు మనల్ని కాపాడి మరొక సంవత్సరంలో ప్రవేశింపచేయబోతూ ఉన్నాడు. భక్తుడైన పేతురు, అపోస్తుడైన పేతురు గారు ఇలాగన్నారు, నేను శరీరముతో ఉన్నంతకాలం మిమ్మలను మాటిమాటికి సంగతులు చెప్పి మిమ్మల్ని రేపుట న్యాయమని తలంచుచున్నాను అన్నాడు పేతురు రెండవ పత్రికలో. అనగా దేవుని వాక్కులను, దేవుని సంగతులను మాటిమాటికి మనం వినటం వలన ఆయన రాకడ కొరకై సిద్ధపడుచు ఆయన కొరకై మనం జీవించడానికి ఎంతైనా అవసరం గనుక మరొకసారి ప్రభు తన మహాకృప చేత వచ్చే సంవత్సరం ప్రభు చిత్త ప్రకారం, దేవుని ప్రణాళిక ప్రకారం వచ్చే సంవత్సరం అనగా 2024వ సంవత్సరం జనవరి నెల అనగా ఆదివారం సాయంకాలం నుండి 17వ తారీఖు బుధవారం మధ్యాహ్నం వరకు దేవుని చిత్త ప్రకారం 29వ యూత్ క్యాంప్ నిర్వహించబడబోతోంది. మిమ్మల్ందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. రండి, దేవుని కొరకై, దేవుని రాకడి కొరకై సిద్ధపడుతున్న మనం ఆయన కొరకు ఎలాగూ జీవించాలో, ఆయన్ను ఎలాగూ సేవించాలో శ్రేష్టమైన రీతిలో మనం వినబోతూ ఉన్నాం. దేవుడు తన కృపచేత చక్కని దైవ సేవకులు మనకిచ్చాడు. దేవుని సన్నిధిలో నీకు చేరి వచ్చి ఆయన వాక్కులు విందాం. మీరే కాదు, మీతో పాటు మీ స్నేహితులను, మీకు తెలిసిన వారిని కూడా యూత్ క్యాంపుకు తీసుకుని రండి. కలిసి దైవ సన్నిధిలో సహవాసం చేద్దాం. కలిసి ఆయన కొరకు జీవించడం నేర్చుకుందాం. ఆయన్ను సేవించడం కూడా నేర్చుకుందాం. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను బహుగా ఆశీర్వదించి దీవించునుగాక. You are welcome to the youth camp 2024. God bless you.